వెళ్ళిన వన్ డే, టూ డేస్‌కే మిస్ you అని మిమ్మల్ని మిస్ అవుతున్నానని చెప్పడం జరిగింది కెమెరా ముందు.
Yeah! <chuckles>
అసలు మీది లవ్ మ్యారేజా?
Yeah! It's love cum arrange marriage యాక్చువల్‌గా.
Love cum arrange. Okay.
So, మాది ఏంటంటే ఎప్పుడు గూడా మాట్లాడుకోకుండా ఇన్ని రోజులు చూసుకోకుండా, మాట్లాడుకోకుండా అయితే లేము. ఇన్ this ఫిఫ్టీన్ ఇయర్స్‌లో మాత్రం.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఎప్పుడు గూడా ఏదైనా నేను జాబ్ పరంగా గాని, తను జాబ్ పరంగా గాని, ఏదన్నా మీటింగ్ పరంగా గాని ఔట్ ఆఫ్ the station వెళ్ళినా గూడా ఆహ్, మనకి కాల్స్ ఉంటాయి. WhatsApp calls, sky Skype Skype calls ఏదైనా గాని సో, దాంట్లో టచ్‌లో ఉండేవాళ్ళం గానీ అట్‌లీస్ట్ ఆహ్, లేదా ఈవెన్ ఫోన్ కాల్స్‌లో అన్నా మాట్లాడుకునేవాళ్ళం గానీ, ఇట్లా మాట్లాడుకోకుండా, చూసుకోకుండా మాత్రం ఎప్పుడూ లేము అసలు.
హ్మ్.
ఈవెన్ ఎప్పుడన్నా ఊర్లెళ్ళినా గూడా ఏదైనా గాని ఇద్దరం కలిసే వెళ్తాం. కలిసే వస్తాం. ఇంకా <chuckles> చాలా.
మిస్ అవుతున్నారా? <chuckles> చాలా.
<chuckles> అవును.
ఓకే. మనకి ఇక్కడ గుండంకుల్ అని చిన్న ఇష్యూ జరిగింది.
హ్మ్.
జీయూ అని.
హుహుహు.
సో, ఇది అన్న పర్సన్‌కి కూడా ఉన్నప్పుడు ఇతనికుంటే తప్పేంటి? అంతే కదా! మీరెలా ఫీల్ అయితారు దీని మీద?
సీ ఇందాక అదే చెప్పాను చూడండి. సీ ఆయన ఇవాల్టి రోజు కూడా టిల్ టుడే అది క్యారీ చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఎమోషనల్‌గా అండ్ ఫిజికల్‌గా క్యారీ చేస్తున్నారు. సో, అట్‌లీస్ట్ జనాలు దాన్ని గుర్తించాలని చెప్పేసని అంటున్నా.
హ్మ్.
ఆబ్వియస్‌లీ షో పట్ల చేశారు. సో, అక్కడ ఆయనే కాదు. అక్కడ ఎవ్వరున్నా కూడా నేను ఇదే చెప్తా.
హ్మ్.
Whoever it is even real లైఫ్‌లో గూడా ఎవరన్నా అలా ఉన్నారు. ఇప్పుడు మనీష్ గారు ఉన్నారు. ఎవరైనా సరే.
అవును.
అది కరెక్ట్ కాదు అనేసి. ఎందుకంటే అది బాడీ షేమింగ్ కిందకే వస్తది. ఎందుకంటే ఇప్పుడు ఆయన నిజంగానే ఆహ్, ఆహ్, డెలిబరేట్‌గా ని ఇట్లా ఆ రెడ్ ఫ్లవర్ అనే వర్డ్ కూడా అన్నారు అననంటే ఆయన అనలేదు. అదే చెప్తున్నాను గదా!
అనలేదు.
సో, because నాకు కూడా క్లారిటీ లేదు ఆ విషయంలో. ఆహా! ఈ వర్డ్ అని మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసననంటే ఎవరో మాట్లాడుకున్నది ఈయన పుట్ అక్రాస్ చేశారు బయటికి అనేసి అన్నట్టే అనిపించింది.
అవును.
ఇప్పుడు ఆహ్, వోకల్ అయిపోతారు, గట్టిగా మాట్లాడతారు అని చెప్పి ఏదైతే అని అంటున్నారో, ఇప్పుడు సారీ చెప్పినా కూడా రియాక్ట్ అయ్యారని చెప్పి కొంతమంది అని అన్నారు. ఇప్పుడు ఆబ్వియస్‌లీ హి ఆహ్, ఇప్పుడు ఆయన రియాక్ట్ అయిన పద్ధతి మీరు చూస్తే it's not like a volcano లాగా ఏం బర్స్ట్ అవ్వలేదండి.
హ్మ్. అవును.
ఫస్ట్ ఆ వర్డ్ విన్నాక he took time. So, obviously లోపల చాలా గట్టిగానే హిట్ అయింది. హిట్ ఎందుకు అయిందో కూడా చెప్తా. ఎందుకంటే మధ్యాహ్నమే వాళ్ళు ఆల్రెడీ చాలా ట్రోలింగ్‌గా మాట్లాడుకున్నారు దీన్ని హౌస్‌లోనే.
అవును.
చాలా ట్రోలింగ్‌గా ఎందుకంటే లోపల వీళ్ళేదో స్కిట్ స్కిట్ ఆడుకుంటున్నారు. వీళ్ళు వినిపించుకోలేదు.
హ్మ్.
నేనిక్కడ లైవ్ చూసేదాన్ని నేను రియాక్ట్ అయ్యాను. ఇదేంటి why he is not reacting? Harish గారు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? నేను వింటున్నానిక్కడ. తను వినలేదా ఏంటా అనేసేసి. హి Should react కదా!
హ్మ్.
అని చెప్పాననంటే ఈవినింగ్ తను విన్నారు. ఆబ్వియస్‌లీ రియాక్ట్ అయ్యారు.
హ్మ్.
సో, that is what నేను అదే చెప్తున్నాను కదా! సో, ముందు రియాక్ట్ అవ్వలేదు, ముందు వినలేదా అననంటే ఆహ్, నేను చాలా సార్లు మాట్లాడానుగా ముందు అని అన్నప్పుడు కూడా అవునా మాట్లాడారా అనంటే హి అక్నాలెడ్జ్డ్ there అంటే తనకు తెలీదు ఆ విషయం జరిగిందనేసి.
అవును. అవును.
జరిగితే అప్పుడే చెప్పేసేవాళ్ళు. సో, ఆహ్, సీ, కామెడీ చేయొచ్చు ఆబ్వియస్లీ. ఇది ఇప్పుడు తనే అంటున్నాడు, ఇదేం కామెడీ షో కాదు, రియాలిటీ షో. ఆబ్వియస్లీ దీని తర్వాత బయట లైఫ్ ఉంటది. ఇప్పుడు ఆయన ఎవరు, గౌతమ్ గారు ఎవరు, ఆయనకి అశ్వత్థామ ఒక వర్డ్, దాని వల్ల దాని ఎంత ఆ, ఎంత డిప్రెషన్ లోకి వెళ్ళిపోయారు అనేది ఇప్పుడు ఆయన ఇప్పుడు డెలిబరేట్ గా చేసింది కాదు.
అశ్వత్థామ. అశ్వగంధ.
బట్ అదే అంటున్నా, జనాలు జడ్జ్ చేయడానికి ఎంత తొందరగా అనేసి ఇట్లా ఉంటారు.
అవును.
ఇప్పుడు మన మన న్యాయవాదం, మన చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు ఇన్ని ఇన్ని సంవత్సరాలు కేసు రన్ అవుతుంది, ఒక ముద్దాయి అని చెప్పి తెలిసినప్పుడు కూడా ఆ, సాక్ష్యాలు కావాలంటారు, ఒక వాయిదాల మీద వాయిదాలు పడతాయి.
ఉమ్. అవును.
ఇప్పుడు ఆ జడ్జిమెంట్ అనేది ఏదైతే ఉందో అసలు ఏది తెలియకుండా ఒక పర్సన్ గురించి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదని అనిపిస్తుంది నాకు. అది షో అనే కాదు, బయట కూడా టేక్ your time.
అవును.
అంత టైం లేనప్పుడు don't much concentrate on that person. అది మీ పని మీరు చూసుకుంటే సరిపోతుంది. అది ఏదో కొంచెం చూసేసేసి జడ్జి చేసేసేసి ఏదో ఒక పేరు పెట్టేసేసి అని అంటే అది తిరిగి మనకి రివర్స్ లో వచ్చినప్పుడు కూడా తీసుకునే గట్స్ ఉండాలి. అది
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.